రైతు సోదరులు సరైన రకాన్ని ఎంచుకున్న తర్వాత ఆ యొక్క విత్తనానికి విత్తన శుద్ధి చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఎందుకు అంటే ఇది పంట తర్వాత దశల్లో వివిధ చీడపీడల బారి నుంచి మనకి రక్షణను కల్పిస్తుంది. అందులో ముఖ్యంగా మనకి వేరుశనగలో కుళ్ళు తెగుళ్ళు అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. కాండం కుళ్ళు కానివ్వండి, మొదలు కుళ్ళు కానివ్వండి, ఈ తెగుళ్ళు గనక మనము ఎక్కువగా గమనించినట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఒక గ్రాము టెబుకొనజోలు లేదా మ్యాంకోజెబ్ మూడు గ్రాములు ఒక కిలో విత్తనాన్ని కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. అదే వైరస్ వల్ల సోకేటువంటి కాండం కుళ్ళు తెగులు గనక గమనించినట్లయితే ముందుగానే విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి కీటకనాశినితో మనకి ఒక మిల్లీ లీటరు మనకి ఒక కిలో విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా వేరుశనగ పంటను గనక పండిస్తున్నట్లయితే రైజోబియం కల్చర్, ఎందుకంటే ఇది పప్పు జాతికి చెందినటువంటి పంట కాబట్టి ఈ రైజోబియం ఏం చేస్తుంది అంటే వేరు బొడిపెల్లో నిక్షిప్తమయ్యి మనకి వాతావరణంలో ఉండే నత్రజనిని నేలలో స్థిరీకరించి పంట ఎదుగుదలకు అనేది దోహదపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఒక రెండు వందల గ్రాములు రైజోబియం కల్చర్ ని ఒక ఎకరానికి సరిపడా విత్తనానికి పట్టించినట్లయితే మొక్క ఎదుగుదల బాగుండి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మనకి ఈ రసాయన మందులే కాకుండా జీవ శిలీంద్ర నాశనం అయినటువంటి ట్రైకోడర్మా విరిడితో కూడా మనము విత్తన శుద్ధి చేసుకోవచ్చు. దానికి గాను ఒక కిలో విత్తనానికి పది గ్రాములు ట్రైకోడర్మా విరిడితో కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ కుళ్ళు తెగుళ్ళు కానివ్వండి, మచ్చ తెగుళ్ళు కానివ్వండి, వాటిని కొద్దిమేర అరికట్టవచ్చు.